చేయండి. ఈ నెల పన్నెండున జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను ఇవ్వాలి.
జయప్రదం చేయండి అను.
ఇవ్వాలి కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలి. కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలి. బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులందరికీ జీవన భృతి పెన్షన్ ఇవ్వాలి. బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులందరికీ జీవన భృతి రద్దు చేయాలి. కార్మికులను నాశనం చేసే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. కార్మికులను కట్టు బానిసలుగా చేసే నాలుగు లేబర్ కోడ్లను ఇవ్వాలి. కనీస పెన్షన్ తొమ్మిది వేలు తగ్గించాలి. పెరిగిన ధరలను తగ్గించాలి. పెరిగిన ధరలను జయప్రదం చేయండి. ఈ నెల పన్నెండున జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను. ఈరోజు ఈ నెల పన్నెండున జరుగు దేశవ్యాప్త కార్మిక సమ్మెను జయప్రదం చేయాలని చాతా సెంటర్లో ఇవాళ పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ IFTU ఆధ్వర్యంలో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక ప్రజా రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నది. ఈరోజు ఈ సమ్మె సందర్భంగా కార్మికులను నాశనం చేసే నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని మేము ఐఎఫ్టియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులు కట్టు బానిసలుగా మారే పరిస్థితి ఈ దేశంలో ఏర్పడుతుంది. ముఖ్యంగా నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు సమ్మె పెట్టే హక్కు లేదు. అదేవిధంగా వేతనాలు పెంచుకునే హక్కును కోల్పోతున్నారు. అన్ని రకాల చట్టబద్ధ హక్కులన్నీ కూడా ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులు కోల్పోయే ప్రమాదం ఉంది. తక్షణమే కార్మికులను కట్టు బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అదేవిధంగా బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా షరతులు లేని జీవన భృతి పెన్షన్ను ఇవ్వాలని, బీడీ పరిశ్రమపై విధించిన జిఎస్టిని వెంటనే ఎత్తివేయాలని, అదేవిధంగా కార్మికులకు నష్టం చేసే కోట్పా చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని, అదేవిధంగా పెరిగిన ధరలను ధరలను తగ్గించాలని ఈ సందర్భంగా ఈ ధరలను తగ్గించాలని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా యాభై కోట్ల మంది కార్మికులు చాలే చాలని వేతనాలతో ఉపాధి పొందుతున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ కార్మికులను కట్టు బానిసలుగా మార్చే చట్టాలను కార్మిక పోరాటాల ద్వారా పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి ఈరోజు కార్మికుల పాలిట ఉరితాడుగా మారే ప్రమాదం ఉంది. తక్షణమే వీటిని అన్నింటినీ కూడా రద్దు చేయాలని మేము ఐఎఫ్టియుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఈ నెల పన్నెండున జరుగు దేశవ్యాప్త కార్మిక సమ్మెలో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కార్మిక లోకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.